గుంటూరు తూర్పు నియోజకవర్గం పన్నెండు డివిజన్లో జనసేన పన్నెండు డివిజన్ అధ్యక్షులు కొనితే దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జనంతో జనసేన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు నగర జనసేన పార్టీ నాయకులు నేరెళ్ల సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Chaitanya secretary Guntur Sivasundar Kumar, joint secretary Uday Kumar, Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గుంటూరు పన్నెండో వార్డు ప్రెసిడెంట్ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జనంలోకి జనసేన, జనం కోసం జనసేన సమస్యలపై సమరభేరి కార్యక్రమంగా ఈ వార్డులో తిరగడం జరిగింది. అందరు సమస్యల మీద సమస్యలు జరుపుతున్నారు. ఇక్కడ ఏంటంటే మేము వచ్చేటప్పటికి వాళ్ళు నీరాజనాలు పలుకుతున్నారు, హారతలు ఇస్తున్నారు, దండలు వేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద అంతా విసిగి వేసారిపోయినారు అనమాట. కొంతమంది రోడ్ల సమస్యలు చెప్తున్నారు, ఒక డ్రైనేజ్ సమస్య చెప్తున్నారు, కొంతమంది అయితే మాకు ఆరోగ్యశ్రీ రావట్లేదండి, మీరు పేమెంట్ కట్టలేదంట కదా దానికోసం అని చెప్పేసి ఆరోగ్యశ్రీ కూడా సేవలు నిలిపేశారంటారు. కొంతమంది ఏమో అమ్మ కూడా రావట్లేదండి ఇద్దరికని చెప్పారు. ఫస్ట్ ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు, ఇప్పుడు ఒకరికే ఇస్తున్నారు. అట్లానే పిల్లల్ని బాగా చదివించి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఉద్యోగాలు పంపిద్దాం అనుకుంటేనే ఇక్కడ పరిశ్రమలు రాలేదు, ఉద్యోగ అవకాశాలు లేరు. దానివల్ల వీళ్ళంతా గంజాయికి అలవాటు పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఒక్కొక్కళ్ళు వాళ్ళ బాధ ఎలా తీసుకుంటున్నారు అనమాట. ఈసారి కనుక ప్రభుత్వం కనుక మారకపోతే మేము ఊర్లో వదిలి వెళ్ళాల్సిన పరిస్థితిలో ఉన్నామన్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా గంజాయికి మెయిన్ డాన్ మన ముస్తాఫా, ఆయన ఏం చేస్తున్నాడంటే గత ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నాకేం అధికారం లేదు, నేనేం చేయలేదు అన్నాడు. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన గంజాయి, గుట్కా, హెరాయిన్, దొంగ సిగరెట్లు కబ్జాల మీద దృష్టి పెట్టాడు. ఈయన దోసుకున్న చాలక ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఫారిన్లోనే ఉంటున్నాడు ఆయన.
గుంటూరు నగరంలో నేరేళ్ల సురేష్ గారి ఆధ్వర్యంలో జనంలోకి జనసేన, జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా గుంటూరు పన్నెండవ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు పెద్ద ఎత్తున ఇక్కడ లోకల్గా ఉన్న కార్పొరేటర్ సిస్టమ్ మీద అనేక ఆరోపణలు అయితే వివరిస్తున్నారు ప్రజలు. ఒకవైపు మాత్రమే అతని ఇంటి వైపు, అతని చుట్టుపక్కల మాత్రమే అభివృద్ధి చేసుకుంటున్నారు. మారుమూలున్న వార్డుకు మారుమూలున్న ఏరియాలో శుభ్రత కానీ పరిశుభ్రత కానీ చేయట్లేదని చెప్పేసి, వార్డులోకి పరి పర్యవేక్షణలో కూడా కనీసం ఉండట్లేదని చెప్పేసి ప్రజలు భారీ ఎత్తున కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. దీన్ని మేము బేస్ చేసుకొని రాబోయే రోజుల్లో వార్డు ఇన్ఛార్జీలు మేము వార్డుని మా పరిధిలోకి తీసుకొని ప్రతి కాలువలను కానీ, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ కానీ, విద్యుత్ వ్యవస్థను కానీ అన్నిటిని మేము మెరుగుపరుస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. గుంటూరు నగర ప్రజలకు ఒక్కసారి ఒకటే విన్నపం అండి, రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వానికి ఓటేసి జయప్రదం చేసి గవర్నమెంట్ ఫామ్ అయ్యే విధంగా మీరు మమ్మల్ని గెలిపిస్తే కనుక రాబోయే రోజుల్లో గవర్నమెంట్ని ఫామ్ చేసేసి రా పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు
ఇక్కడ మేము డోర్ టు డోర్ కార్యక్రమం మీద ఇక్కడ మేము తిరుగుతున్నాము. ప్రజలు వారి సమస్యల గురించి ఏ లైన్కి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా వారి సమస్యలు చెప్తున్నారు. మన ఎమ్మెల్యే ముస్తఫా గారైనా, మన కార్పొరేటర్ వైసీపీ కార్పొరేటర్ ఎవరైనా కూడాను ఏం పట్టించుకోవట్లేదు. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము ఇంత ఇబ్బందులు పడుతున్నామని చెప్పాను. ప్రతి గడపలో ప్రతి లైన్లో వాళ్ళ సమస్యలు చెప్పడమే కానీ మేము ఎన్ని ఐదింటి కార్యక్రమం స్టార్ట్ చేస్తే ఒక రెండు లైన్లు కూడా తిరగలేము. ఎందుకంటే వాళ్ళు ప్రతి చోట వాళ్ళ సమస్యలే చెప్తున్నారు. ఆ విధంగా ఉంది ఈ ప్రభుత్వంలో. అందుకని మాకు ఈసారి ప్రభుత్వం మారాలని చెప్పి ఖచ్చితంగా జనాల అభిప్రాయం అయితే ఉంది. మంచి రోజులు అయితే వస్తాయి. జై జనసేన.
మాట.